హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో శివరాత్రి స్పెషల్ అండి. శివరాత్రి రోజున శివుడికి ఈ లడ్డూని చాలా ప్రాంతాల్లో నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇది నేను అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా చాలా టేస్టీగా, చాలా హెల్దీ కూడా అండి ఈ లడ్డు. మొత్తం ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది ఈ లడ్డూలో. ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ స్టెప్గా అయితే మనం పల్లీలను ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఎక్కువగానే ఫ్రై చేసి పెట్టాను. పల్లీలని పొట్టు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడూ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పల్లీలు అనేవి బాగా ఫ్రై అయ్యి టేస్టీగా ఉంటుంది. అది మెయిన్ స్టెప్ అన్నమాట. ఇప్పుడు రెండు కప్పులు మనం గోధుమ పిండి తీసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు కప్పుల గోధుమ పిండికి అరకప్పు వరకు పప్పులు వేసుకోవాలి. పప్పులు కొంచెంగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదు. వేపి పక్కనుంచేసుకోవాలి. అదే ప్యాన్లో మూడు నుంచి నాలుగు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నేను తెల్లవి నల్లవి రెండూ వేసానండి. వీటిని కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేస్తూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లో తీసి పక్కనుంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న గోధుమ పిండిని మనం వేసి సుమారు పది నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ లడ్డు అనేది అంత బాగుంటుంది. తొందరగా చేసేయాలనేసి హై ఫ్లేమ్లో పెట్టి చేసేసుకున్నారనుకోండి, పిండి అనేది మాడిపోయినట్లు అయిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు. సో మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా వేయించేసుకోండి. మధ్య మధ్యలో అవసరం అనిపిస్తే కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మీరు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది, మీకు ఇండికేషన్ అదే అన్నమాట. అది ఫ్రై చేస్తూ ఉండంగానే మరొక వైపు మనం బెల్లం అనేది కరిగించి పెట్టుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని రెండు కప్పులు తీసుకోండి మీరు. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వేసాను, దాని తర్వాత కొద్దిగా యాడ్ చేశానండి. వన్ అండ్ హాఫ్ కప్ అనేది కొంచెం మైల్డ్ స్వీట్గా ఉంది. రెండు వేసుకుంటే లేదా ఒకటి ముప్పావు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎటువంటి పాకం అవసరం లేదండి, జస్ట్ కరగబెట్టుకుంటే చాలు. మరొక వైపు దీన్ని మనం కలుపుకుంటూనే ఉండాలండి ఇది, ఎందుకంటే మాడిపోతుందన్నమాట. సుమారు పది నుంచి పన్నెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి.
చూడండి, ఇక్కడ నేను వేయబోతున్నది ఎండు కొబ్బరి పౌడరు. ఈ పౌడర్ లాగా వేస్తున్నాను కాబట్టి ఈ ప్లేస్లో వేస్తున్నాను. మీరు ఎండు కొబ్బరిని తురిమింది వేసేటట్లుంటే నువ్వులు ఫ్రై చేశారు కదండి, ఆ టైంలో ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. పౌడర్ కాబట్టి మాడిపోతుంది కదా, కాబట్టి ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ టైంలో వేసాను నేను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పుల్ని తీసుకొని మిక్సర్ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. అది కూడా ఇందులో వేసేసుకొని యాడ్ చేసుకోండి. వేయించి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోవాలి. కొన్ని నువ్వులు నేను క్రష్ చేసి వేస్తున్నానండి, కొన్ని నువ్వులు అట్లే వేసేసాను. తినేటప్పుడు మనకి క్రంచీ క్రంచీగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలని ఒక గ్లాస్ వరకు తీసుకుంటున్నానండి. అదే కప్ మెజర్మెంట్లో అయితే మీరు రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటే ఒక కప్పు పల్లీలు. చూడండి, మనం వేసే ప్రతి ఇంగ్రీడియంటు చాలా హెల్దీ ఇంగ్రీడియంట్ కదా. పల్లీలు కానీ పప్పులు కానీ నువ్వులు అన్నీ మంచి ప్రోటీన్ ఉన్నవే అండి. సో ఒక్క లడ్డు ఇచ్చినా సరే, అందుకేనేమో పండుగల టైంలో ఇలాంటి లడ్డూలు పెట్టారు మన పెద్దవాళ్ళు. ఇలాచీ మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, నాకైతే ఈ లడ్డూలో ఎక్కువ ఇష్టం ఉండదు, కొందరైతే వేస్తారు. నేను ఇక్కడ స్కిప్ చేసేసాను, మీకు ఇష్టమైతే వేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. బెల్లం వేయకముందే మనం అన్నిటినీ బాగా కలిపేసుకొని దాని తర్వాత కరిగించుకున్న బెల్లాన్ని వడకట్టుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. అప్పుడు మీకు ఎక్కువైతే తెలుస్తుంది. చాలా చాలా హెల్దీ అండి. ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంటు హెల్దీనే అన్నమాట. ఇంకా రాబోయేదంతా ఎగ్జామ్స్ టైం కదండి పిల్లలకి. సిబిఎస్ఈ వాళ్ళకైతే టెన్త్ పిల్లలకి స్టార్ట్ అయిపోయాయి. సో ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి మీరు ఒక్క లడ్డు ఇచ్చినా చాలా ప్రోటీన్ అందుతుంది వాళ్ళకి. చూడండి, కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ కలుపుకొని ఈ విధంగా ఉండలాగా మనం మొత్తం కలిపేసుకోవాలి. ఒక బాల్ సైజ్ అంత తీసుకొని మీరు లడ్డూల్లాగా చుట్టేసుకోవచ్చండి. స్టోర్ ఉంటాయి ఎక్కువ రోజులు కూడా, ఏం చెడిపోదండి. ఇందులో మనం ఏం తేమ ఏమి యూస్ చేయలేదు కదా, పచ్చివి కాబట్టి ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటాయి. చూడండి, అమ్మ అయితే ఎప్పుడు మాకు ఈ షేప్లో చేసి ఇచ్చేది, లడ్డూలా కాకుండా ఇలా ప్రెస్ చేసి. అందుకని కొన్ని ఈ విధంగా చేశాను నేను, కొన్ని లడ్డూల్లాగా చేశాను. మా పాప అయితే కొన్ని మోదక్ షేప్లో పెట్టి కొన్ని చేసివ్వవా అని అడిగింది. తన కోసం ఒక నాలుగైదు ఈ విధంగా చేస్తున్నాను. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఈ షేప్లో చేసుకోవచ్చండి, పిల్లలు ఇష్టపడతారు. దాంట్లో పెట్టేసేసి మనం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, షేప్ అనేది బాగా వస్తుంది.
ఇదైతే పిల్లలు కూడా చేసేస్తారండి ఈజీగా. మీరు చేసి పెట్టేయమంటే వాళ్ళే చేసేస్తారు. చూడండి, ఈ విధంగా నచ్చిన షేప్లో చేసేసుకుంటే మీకు లడ్డూలు అనేటివి రెడీ అండి. చూస్తున్నారు కదా, ఎంతో హెల్దీగా టేస్టీగా శివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ని తెలియచేయండి కమెంట్ రూపంలో. లైక్ చేసేసేయండి. Thanks for.